విశ్వవిద్యాలయం లోపల హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థుల మీద జరిగిన దాడికి, అదేవిధంగా అక్కడ భూములను రాష్ట్ర ప్రభుత్వం దౌర్జన్యంగా గుంజుకోవాలి, 400 ఎకరాల భూమిని దౌర్జన్యంగా గుంజుకోవాలని చూస్తున్న ఆ ప్రయత్నానికి ఖచ్చితంగా వ్యతిరేకించాలనే ఉద్దేశంతో ఇవాళ అన్ని విద్యార్థి సంఘాలు, ఇవాళ బీఆర్ఎస్ కానీ, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా పీడిఎస్, అదేవిధంగా ఎస్సీ విద్యార్థి సంఘం, ఎస్టీ విద్యార్థి సంఘం, గిరిజన విద్యార్థి సంఘం, అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యం లోపల ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల లోపల ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పడేసి ఆనాడు ప్రభుత్వం 2300 ఎకరాల భూమిని కేటాయిస్తే ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయిస్తే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన భూములను వెనక్కి తీసుకున్న కుట్రను ఇవాళ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపే చేతగాక, రాష్ట్రంలో పన్నులు వసూలు చేసే చేతగాక, మంచి పనులు అందించడం చేతగాక ఇవాళ ముఖ్యమంత్రి గారికి ఇవాళ రాష్ట్ర భూములను అమ్మి ఇవాళ ఉద్యోగుల జీతాలు ఇవ్వాలని చెప్పి ఖజానా నింపడానికి ఇవాళ ప్రయత్నం చేస్తాడు. ఇలాంటి చేతగాని ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు ఏం మాట్లాడినావు రేవంత్ రెడ్డి గారు? ప్రభుత్వ భూములను ఒక్క గుంట భూమి కూడా అమ్మమని చెప్పి ఆనాడు ప్రజలకు హామీ ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ 400 ఎకరాల భూమిని ఎట్లా అమ్మటానికి పెట్టినామని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక పక్క ఉద్యోగాలు భర్తీ శాత కాదు, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉన్నా కూడా ఎక్కడికక్కడ ఇవాళ నిరసనకారులు విద్యార్థి నాయకులందరినీ కూడా గృహ నిర్బంధం చేస్తూ ఇవాళ అరెస్ట్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో ఇవాళ నిర్బంధకాండం ఇవాళ కొనసాగిస్తున్న ఇవాళ ముఖ్యమంత్రి, ఇలాంటి ముఖ్యమంత్రి మాకు అద్దని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ సెంట్రల్ సిటీకి రోహిత్ వేముల గారు వచ్చిన సందర్భంలో కూడా యూనివర్సిటీ విద్యార్థులు మేము అండగా ఉంటామని చెప్పారు. 2 సార్లు ప్రత్యేక విమానంలో వచ్చిన రాహుల్ గాంధీ గారు ఇవాళ విశ్వవిద్యాలయంలో ఎంతోమంది విద్యార్థులను దాడి చేస్తూ ఉంటా అంటే ఇవాళ ఎందుకు రాహుల్ గాంధీ గారు స్పందిస్తలేరని చెప్పి ఇవాళ మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే ప్రజాస్వామ్యవాదులారా, అదేవిధంగా దాన్ని యూనివర్సిటీని కాపాడటానికి పర్యావరణవేత్తలు అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక వన్యప్రాణులు ఇవాళ చాలా నాశనం అయిపోతున్నాయి. హైదరాబాద్ లాంటి యూనివర్సిటీకి, గచ్చిబౌలి లాంటి ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద హైరైజ్ బిల్డింగ్లు కట్టిరు. అక్కడి వాళ్లకు మంచి గాలి అందించాల్సిన అవసరం ఉంది. అలాంటి గాలి లేకుండా ఉండాలనే కుట్రతోని ఇవాళ హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉన్న 400 ఎకరాల భూమిని ప్రభుత్వం వెంటనే వెనక్కి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థుల మీద పెట్టిన కేసులను ప్రభుత్వం వెనక్కి తీసుకొని అరెస్ట్ చేసిన విద్యార్థులను విడుదలని చెప్పి మేము డిమాండ్ ఇస్తున్నాం. ప్రభుత్వం కనుక వెనుకకు రాకపోతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచే విధంగా కూడా మా పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. అన్ని విశ్వవిద్యాలయాలు కాదు, అన్ని మండల కేంద్రాలు, అన్ని కాలేజీలు కూడా మొత్తం భవిష్యత్తులో రేపు బైకాట్ చేస్తాం, విద్యా వ్యవస్థను స్తంభింపజేస్తాం. మీ ప్రభుత్వం మెడలు వంచి మిమ్మల్ని దిగి వచ్చే వరకు కూడా ఊరుకునే ప్రశ్న లేదని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ ఇస్తూ ఉన్నాం.